బిగ్ బాస్ తెలుగు ఇప్పటికే 8వ సీజన్ పూర్తి చేసుకుని త్వరలోనే సీజన్ 9లోకి అడుగుపెట్టనుంది. ఈసారి హౌస్లోకి ఎవరెవరు వస్తారనేది ఎదురు చూడాల్సిందే. ప్రేక్షకులు ఇదిలా ఉంటే బిగ్ బాస్లోకి ఇప్పటివరకే వచ్చిన వారు బయట సోషల్ మీడియాలో యమ క్రేజ్ను తెచ్చుకుంటున్నారు. బిగ్ బాస్ సీజన్ 4లో పాల్గొన్న మోనాల్ గజ్జర్ గుర్తుందా? బిగ్ బాస్ గేమ్ షో ద్వారా చాలా మందిని ఫేమస్ అయ్యారు. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు చాలా మంది బిగ్ బాస్ గేమ్ షోలలో పాల్గొన్నారు. చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా కమెడియన్స్తో పాటు సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యి కంటెస్ట్ కూడా బిగ్ బాస్ గేమ్ షోలో పాల్గొంటున్నారు. ఇక బిగ్ బాస్ తెలుగులో పాల్గొన్న కంటెస్ట్ చాలా మంది మంచి క్రేజ్ను సొంతం చేసుకున్న వారు ఉన్నారు. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సినిమాల్లో బిజీ అయిన వారు కూడా చాలా మంది ఉన్నారు. అయితే కొంతమంది మాత్రం ఈ గేమ్ షో నుంచి బయటకు వచ్చి తర్వాత పెద్దగా కనిపించకుండా పోయారు. అలాంటి వారిలో మోనాల్ ఒకరు. మోనాల్ గజ్జర్ ఈ అమ్మడు ఒకప్పుడు చాలా పాపులర్. సినిమాల కంటే బిగ్ బాస్ పుణ్యమా అని విపరీతమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది మోనాల్. అల్లరి నరేష్తో సినిమా చేసింది మోనాల్. 2012లో వచ్చిన సుడిగాడు సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది మోనాల్. ఆ తర్వాత వెన్నెల 112, ఒక కాలేజ్ స్టోరీ, బ్రదర్ ఆఫ్ బొమ్మాలి లాంటి సినిమాలో చేసింది ఈ చిన్నది. ఇక ఆ అమ్మడు బిగ్ బాస్ సీజన్ 4లో పాల్గొంది. బిగ్ బాస్ సీజన్ 4లో ఈ అమ్మడు తన ఆటలతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ ఏజ్ టాక్లో చక్కగా ఆడి ప్రేక్షకుల దగ్గరయ్యింది. అలాగే తన అందాలతో కుర్రకారులను కవ్వించింది. అలాగే హౌస్లోనే అఖిల్తో ప్రేమాయణం సాగించి మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలుగులో సినిమాలు పెద్దగా కనిపించలేదు మోనాల్. తెలుగుతో పాటు గుజరాత్లోనూ సినిమాలు చేసిన ఈ అమ్మడు ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఈ ముద్దగుమ్మ రెగ్యులర్గా ఫోటోలను షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది మోనాల్. తాజాగా తన గ్లామరస్ ఫోటోస్ వైరల్గా మారాయి.